ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి ఫస్ట్ వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక నెల్లూరు చూద్దామండి. ఇది నెల్లూరు కూడా అందరు కూడా ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్ ఉందండి నెల్లూరు ఈ డిస్ట్రిక్ట్ మీద. చాలామంది అసలు ఏం జరగబోతుంది ఇక్కడ తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ నెల్లూరు లోక్సభలో కందుకూరు, కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్. కందుకూరు ప్రకారం చూసినట్లయితే ఇక్కడ ysrcp అండి కందుకూరు. కావలి టీడీపీ గెలుస్తుంది, ఆత్మకూరు టీడీపీ, కొవ్వూరు కీన్ కంటెస్ట్, గట్టి పోటీ ఉంది. ఇప్పుడు చెప్పడం కొంచెం టైం పడుతుందండి ఇది. Nellore city T D P, Nellore rural T D P. ఇక ఉదయగిరి, నెల్లూరు దాంట్లో ఉదయగిరి కీన్ కంటెస్ట్ ఉందండి. ఉదయగిరి కూడా టైం పడుతుంది, పోటా పోటీగా ఉంది, అభ్యర్థులు బట్టి ఆ టైంను బట్టి చెప్పగలం అంటున్నారు ఇది.